Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. ఆయన తన విశేష కనికరం చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మరలా జన్మించిన వ్యక్తివేనా? మారు మనసు పొందుకుంటే మరలా జన్మించడం అని నీకు తెలుస్తుందా? చాలా చక్కగా పేతురు చెప్తున్నాడు కదా, ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. మరలా జన్మించడం అంటే క్రీస్తులో నూతన సృష్టిగా మారడం. పాత రోత జీవితంలోని పాత జీవితాలు, పాత ఆచార పద్ధతులు, దేవునికి ఇష్టం లేని ప్రతి పాపము విడిచిపెట్టి దేవునికి ఇష్టంగా క్రీస్తులో నూతన సృష్టిగా మారడమే మరి మరలా మనం జన్మించడం అంటే. ఒక్కడు మరలా జన్మించవలెను అంటే దేవుని రాజ్య వారసత్వం ఉంటుందని వాక్యం చెప్తున్నప్పటికీ కూడా మరి నీవెందుకు నీలో మార్పు లేకుండా జీవిస్తున్నావు? ఇప్పుడే నీ జీవితంలో మార్పు తెచ్చుకొని జీవించు. దేవుడు నీవు మరలా జన్మించడానికి అవకాశం ఇచ్చాడు. అయినప్పటికీ నీవు మాటిమాటికి తప్పిపోతూ ఉంటే ఆయన నిన్ను శిక్షించడానికి కూడా వెనకాడడు సుమా. నీ పాత రోత జీవితంలోని మరి దేవునికి ఇష్టం లేని ప్రతిదీ కూడా నువ్వు విడిచిపెట్టాలి. ఆ విధమైన కనికరం దేవుడు నీ పట్ల చూపించాడు. లోకంలో ఎంతోమందికి ఇటువంటి కనికరం లేదు. వారెవ్వరూ కూడా ఇంకా క్రీస్తుని తెలుసుకోకుండా, రక్షకునిగా అంగీకరించకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కానీ నీవైతే దేవుని యొక్క విశేష కనికరం చొప్పున ఆయన రక్షకునిగా అంగీకరించడానికి ఆయనే నీకు సహాయం చేశారు. కాబట్టి నువ్వు ఈ అవకాశాన్ని మరి దుర్వినియోగం చేసుకోకుండా నీ పాత రోత జీవితంలోని ఏదైతే వాక్య వ్యతిరేకమైన క్రియలు ఉన్నాయో, అన్య సంబంధిత ఆచార వ్యవహారాలు ఉన్నాయో, ప్రభుకి ఇష్టం లేని కార్యాలు ఉన్నాయో, నిష్ప్రయోజనమైన నిరుపయోగమైన ఏదైతే ఉందో సమస్తము నీవు విడిచిపెట్టి తిరిగి జన్మించు. క్రీస్తులో ఆ విధంగా నీవు తిరిగి జన్మించి ముందుకు సాగు. ఏదైనా లోతైన మారుమనసు నువ్వు పొందుకుంటేనే దేవుని రాజ్య వారసత్వం నీకు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో సరిచేసుకుంటూ మరి ఆయన విశేష కనికరం చొప్పున మాత్రమే నువ్వు మరలా జన్మించడానికి ఆయన అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఇప్పటికైనా అవకాశాన్ని ఉపయోగించుకుని నువ్వు మరలా క్రీస్తులో జన్మించి నూతన సృష్టిగా మారు. ఆమేన్.